జమ్మూ కాశ్మీర్లో బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసిన సంఘటనలో మరణించిన వారి కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ ఉగ్రదాడిని నిరసిస్తూ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కొవ్వొత్తులు మౌన ప్రదర్శన చేశారు. స్థానిక గాంధీ చౌక్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లో బైసరన్ ప్రాంతంలో ఉగ్రదాడిని నిరసిస్తూ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా గర్హించారు. ఈ నేపథ్యంలో 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించిన ఆ పార్టీ మరణించిన వారి కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ బుధవారం సాయంత్రం మానవహారాలు నిర్వహించడం, కొవ్వొత్తుల మౌన ప్రదర్శన చేయడం జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంపై జనసేన పార్టీ జెండా అవనతం చేయడంతో పాటు సాయంత్రం మానవహారం నిర్వహించి ఉగ్రదాడిని ఖండించాలంటూ ఇచ్చిన పిలుపు మేరకు తెనాలిలోని జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక జనసేన పార్టీ కార్యాలయం నుండి బోస్ రోడ్డు మీదుగా గాంధీ చౌక్ కు చేరుకుని అక్కడ మానవహారం నిర్వహించి కొవ్వొత్తులు మౌన ప్రదర్శన చేశారు. పర్యాటకులపై ఉగ్రవాదుల దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. తమ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు 3 రోజుల పాటు సంతాప దినాలుగా పాటించనున్నట్లు ఈ సందర్భంగా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో హరిదాస్, గౌరీశంకర్, యశ్రత్నం, మహమ్మద్ ఇస్మాయిల్ బేగ్, బండారు రవికాంత్, జాకీర్ హుస్సేన్, కౌన్సిలర్ మానసరెడ్డి, వెంకట నరసింహ, విజయలక్ష్మి, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, నన్నపనేని రాంబాబు, బసవయ్య, పలువురు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైతే ఆ తీవ్రవాద దాడిలో చనిపోయారో వాళ్ళందరి కుటుంబాలకు మేమందరం అండగా ఉన్నాము అనే ఒక భరోసాని కల్పించడం, అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలి అని మనందరం కూడా మనస్ఫూర్తిగా వారి కోసం ప్రార్థించడం, ఇవి చేయడంతో పాటు తీవ్రవాదం అనేది దానికి మతం అనేది ఉండదు. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, తీవ్రవాదం అనే దానికి మతం అనేది ఉండదు. ముస్లిం అనే వ్యక్తి వచ్చి ఆ పని చేశాడు అంటే అసలు మీరు నమ్మవద్దు, వాళ్ళు ముస్లింలు కాదు ముష్కరులని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జమ్మూ కాశ్మీర్లో మరి టూరిస్టుల మీద జరిగినటువంటి దాడిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, నిరసన కార్యక్రమాలు. అందులో భాగంగా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించాలని, అలాగే పార్టీ జెండాని అవగతం చేయాలని, అంతేకాకుండా ఈ 3 రోజులు కూడా అనేక విధాలుగా నిరసన తెలపాలని చెప్పి కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. మరి భారతదేశంలో మరి ఇటువంటి సంఘటన చాలా సంవత్సరాలు అయింది మరి జరిగి కూడాను. ఏదో ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్ని, ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్ని ముష్కర మోకలు దాడి చేయడం ద్వారా మరి 28 మంది విలువైన ప్రాణాలను బలిగొన్నారు వారు. మరి వారందరూ కూడా సరదాగా హాలిడేస్ కోసం మరి వెళ్ళినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇటువంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని విడిచిపెట్టకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే
విశ్వగురువుగా ఉన్న భారతదేశం విశ్వశాంతి కోసం ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి ఉగ్రవాదాన్ని పెంపొందించి పాకిస్తాన్ లాంటి దేశాలు మానవాళి మనుగడగా ప్రమాదంగా తయారైంది. కాబట్టి ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి ఉగ్రవాదాన్ని భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా ఏ దేశము కూడా సహించేది లేదు. ఏ రూపంలో ఉన్నా కూడా ఉగ్రవాదాన్ని ఖండిస్తూ.